శ్రావణ మాసం చివరి శనివారాన్ని పురస్కరించుకుని నిర్మల్ జిల్లా కేంద్రంలోని మల్లన్నగుట్ట హరిహర క్షేత్రం అయ్యప్ప ఆలయంలో 108 జంటలతో వైభవంగా సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతం నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలోని సత్యనారాయణ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిపారు. ఆలయ పండితులు సత్యనారాయణ స్వామి వ్రతం విశిష్టతను గురించి భక్తులకు వివరించారు. ఇక భక్తులకు అన్నదానం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త అల్లోల మురళీధర్ రెడ్డి వినోద, ఆలయ గురుస్వామి నవయుగమూర్తి, కోశాధికారి వేణుగోపాలరెడ్డి, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మీద వేసుకోండి అందరూ. సహస్ర పరమాదేవి శతమూల శతాంగు. వినాయకుడితో ఉన్న ఆకుని పైకెత్తి మళ్ళీ కింద అక్కడే పెట్టేసేయండి. ఓం యజ్ఞేన యజ్ఞవేజంత దేవాహస్తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తేహనాగం మహిమాన సదందే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః ఆగమనాయ చ. అందరూ నమస్కారం చేయండి. ఒక మారు అందరూ కూడా ఎవరికి వారే మీ గోత్రనామాలు అందరూ కూడా మనస్సులో చెప్పుకోండి. పూర్వ సత్యనారాయణ స్వామి సంపూర్ణ అనుగ్రహం గట్టిగా కొంతమందికి పిల్లలు ఉద్యోగం కావాలి, పిల్లల స్వామి కోరుకోండి. బాగా యంత్రం వెళ్ళ మీద వేయండి. యంత్రం వెళ్ళ మరో పుష్పం తీసుకుని కలశ పుష్పం రాగి వెళ్ళ మీద పెట్టారు కదా, ఈ పుష్పాన్ని కలశ దగ్గర పెట్టండి. ఈ మారు మీకు ఇచ్చిన.